ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు మానవ శరీర నిర్మాణమును గురించి తెలుసుకుందాం. మానవుని యొక్క మెదడులో 10 కోట్ల కణములు ఉన్నవి. మానవుని కంటిలో 13 కోట్ల చిన్న చిన్న రాడ్ కణములు, 70 లక్షల కోన్ కణములు, 3 లక్షల నరములతో కలుపబడి ఉన్నవి. ఒక కన్ను తయారు చేయుటకు 2 లక్షల టెలివిజన్ ట్రాన్స్మీటర్లు, 2 లక్షల టెలివిజన్ రిసీవర్లు కావలెను. హార్మోనియంలో 45 కీలు, పియానోలో 88 కీలు, మానవుని చెవిలో 15,000 కీలు ఉన్నాయి. మానవుని శరీరంలో 1,00,000 మైళ్ళ పొడవైన రక్తనాళములు కలవు. ప్రతి క్షణమునకు 20 లక్షల కణములు తయారగుచున్నవి. మానవుని హృదయం నిమిషమునకు 72 సార్లు, రోజుకు ఇంచుమించు 1,00,000 సార్లు, సంవత్సరమునకు 4 కోట్ల సార్లు ఎటువంటి విశ్రాంతి లేకుండా కొట్టుకొనుచున్నది. మానవుని జీవిత కాలములో హృదయములోని ఒక చిన్న కండరము 30 కోట్ల సార్లు సంకోచ వ్యాకోచములు చేయును. మానవుని శరీరములోని రసాయన పదార్థములన్నీ కొనాలి అంటే 2,70,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మనిషి చనిపోయాక అమ్మితే 6 రూపాయల 45 పైసలు వచ్చును. మనిషి నవ్వటానికి శరీరములో 17 కండరములు, కోపపడటానికి 43 కండరములు పనిచేస్తాయి. మనిషి చర్మములో 46 మైళ్ళ పొడవైన నాడులు ఉన్నాయి. మనిషి శరీరములోని రక్తనాళములు అన్నీ ఒకదానికి ఒకటి జోడిస్తే 1,00,000 మైళ్ళ పొడవు ఉండును. మానవుని నాలుక పైన రుచిని తెలపటానికి 3000 రకాల బుడిపెలు ఉంటాయి. ఆరోగ్యము కల మనిషి ఒక రోజులో 23,000 సార్లు శ్వాస పీల్చుకొనును.
మనిషి చేతివేళ్ల చర్మము మీద ప్రతి చదరపు అంగుళానికి 3000 స్వేద గ్రంథులు ఉన్నాయి. మనిషి తలపై సగటున 1,00,000 వెంట్రుకలు ఉంటాయి. మానవుని పంటి దవడ 276 కేజీల కంటే ఎక్కువ బరువు ఆపగలదు. మానవుని శరీరములో 206 ఎముకలు కలవు. మనిషి జీవిత కాలములో 16,000 గాలన్ల నీరు తాగుతాడు. మనిషి నోటిలో రోజుకు 2 నుండి 3 పాయింట్ల జీర్ణరసము ఏర్పడుతుంది. మనిషి జీవిత కాలములో గుండె 100 ఈత కొలనులు నింపగలిగిన రక్తము పంపు చేస్తుంది. మానవుని శరీరములో నాలుకయే బలమైన కండరము. మానవుని శరీరములో 100 ట్రిలియన్ కణములు ఉంటాయి. మానవుని మెదడులో 80% నీరు ఉంటుంది. మానవుని మెదడుకు నొప్పి తెలియదు. మానవుని శరీర బరువులో ఎముకల వంతు 14% ఉంటుంది. మానవుని వ్రేళ్ల కొనలకు శరీర బరువును మొత్తము ఆపగల శక్తి ఉంటుంది. మానవుని ఎముకలు బయటికి గట్టిగాను లోపల మెత్తగాను ఉంటాయి. వీటిలో 75% నీరు ఉంటుంది. తుమ్ము గంటకు 100 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. చేతి వ్రేళ్ల గోళ్ళు కాలి వ్రేళ్ల గోళ్ల కన్నా 4 రెట్లు తొందరగా పెరుగును. స్త్రీ గుండె పురుషుని గుండె కన్నా ఎక్కువ వేగముగా కొట్టుకుంటుంది. స్త్రీలు పురుషుల కన్నా ఎక్కువ సార్లు కనురెప్పలు ఆర్పుతారు. రక్తము నీరు కన్నా కూడా 6 రెట్లు చిక్కగా ఉంటుంది. మానవుని మూత్రపిండములు నిమిషమునకు 1.3 లీటర్ల రక్తమును శుద్ధి చేయును. రోజుకు 1.4 లీటర్ల మూత్రమును విసర్జించును. స్త్రీ శరీరములో 4.5 లీటర్ల రక్తము, పురుషుని శరీరములో 5.6 లీటర్ల రక్తము ఉంటాయి. మానవుని గుండె రక్తమును 9 మీటర్ల ఎత్తు వరకు చిమ్మగలిగిన శక్తి కలిగి ఉంటుంది. మానవుని శరీరంలో రక్త ప్రసరణ జరగని ఒకే ఒక్క ప్రాంతము కంటిలోని కరోనా.
ఒక ఎర్ర రక్త కణమునకు శరీరము మొత్తము చుట్టి రావటానికి 20 సెకండ్ల సమయము పడుతుంది. రక్తములోని ప్రతి చుక్క కూడా శరీరము చేత రోజుకు 300 సార్లు శుద్ధి చేయబడుతుంది. మానవుని జుట్టు, చేతి గోళ్ళు చనిపోయిన తర్వాత కూడా పెరుగుతాయి. మనిషి గొంతులో ఉండే హ్యోయిడ్ అనే ఎముక శరీరములోని వేరే ఏ ఎముకతోనూ అతుకబడి ఉండదు. మనిషి పుర్రె 10 సంవత్సరములకు ఒకసారి మారుతూ ఉంటుంది. మనిషి మెదడులోని కుడి భాగము శరీరంలోని ఎడమ భాగమును, మెదడులోని ఎడమ భాగమును శరీరములోనికి కుడి భాగమును అదుపు చేయును. మనిషి ఏమీ తినకుండా 20 రోజులు, ఏమీ త్రాగకుండా 2 రోజులు బ్రతుకును. మనిషి ముఖములో 14 ఎముకలు ఉండును. మానవుని నాడి నిమిషమునకు 70 సార్లు కొట్టుకొనును. ప్రతి 7 రోజులకు ఒక్కసారి శరీరములోని ఎర్ర రక్త కణములలో సగము మార్పిడి చేయబడును. మనిషి దగ్గినప్పుడు గాలి శబ్ద వేగముతో ప్రయాణము చేయును. ఆహారము నోటిలో నుండి పొట్ట లోపలికి చేరటానికి 7 సెకండ్ల సమయం పడుతుంది. మనిషి శరీరంలో 75% నీరు ఉంటుంది. మనిషి కంటితో 2.4 మిలియను కాంతి సంవత్సరముల దూరము చూడవచ్చును. సృష్టిలోని ప్రతి జీవి కొన్ని మిలియన్ కణాల కలయిక చేత చేయబడినది. మానవుని శరీరంలో 75 ట్రిలియన్ కణాలు ఉంటాయి. ఒక్కో కణములో 200 ట్రిలియన్ గుంపుల అణువులు ఉంటాయి. ఒక్కో అణుగుంపులో DNA code ఉంటుంది. దీని పొడవు 6 అడుగుల ఎత్తు. మానవ శరీరములోని DNA code యొక్క మొత్తము పొడవు భూమి నుంచి సూర్యునికి ఉన్న దూరాన్ని 400 సార్లు తిరిగినంత ఉంటుంది. ఒక్కో DNA కోడ్లో ఉండే సమాచారాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేస్తే 1000 సంచిక నిఘంటువు అవుతుంది. ఒక్కో అణువు 50 అణువులుగా విడిపోయే సామర్థ్యము కలిగి ఉంటుంది. మానవ శరీరంలోని అణువులు అన్నీ ఇలా విడిపోతే వాటి బరువు 80 ట్రిలియన్ టన్నులు ఉంటుంది.
కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 14వ వచనంలో, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసియున్నది అని కీర్తనాకారుడు తన్ను సృష్టించిన ఆ సృష్టికర్త ఔన్నత్యాన్ని ఎంత ఘనముగా ఎరిగి ఘనపరుచున్నాడో చూడండి. నిజమే కదా, మానవ శరీర నిర్మాణములో దేవుడు అమర్చిన ఈ విధమైన పరిస్థితిని చూచినప్పుడు ఏ నరుడు స్తుతించకుండా ఉండగలడు మరి? దేవుని ఔన్నత్యాన్ని తెలుసుకొనండి, దేవుణ్ణి ఘనపరచండి. దేవుడు నిన్ను ఈ విధముగా చేసినందుకు నీవు ఆయనకి ఏమి ఇవ్వగలవు అంటే హృదయపూర్వకమైన స్తుతియే కదా.